అండి, welcome to Krish kitchen. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మీ అందరి కోసం నేను ఘుమఘుమలాడే చికెన్ ఫ్రై పీస్ పులావ్ తీసుకొచ్చానండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా మీరు కనుక పులావ్ తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకి చికెన్ ఫ్రై పీస్ పులావ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. అందులోని మనము ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, 1 table spoon salt, 1 table spoon కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ వరిపిండి. ఇప్పుడు మనము దాంట్లో ఒక 2 నిమ్మకాయలు కూడా పిండుకోవాలండి. ఎందుకంటే నిమ్మకాయ వేస్తే టేస్ట్ అనేది ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇట్లా నిమ్మకాయ పిండి ఇవన్నీ యాడ్ చేసుకొని ఉన్న ఈ మిశ్రమంని బాగా చికెన్కి పట్టించాలండి. చికెన్కి పట్టించడం వల్ల అవి మంచిగా చికెను వీటన్నిటిలో నాని మంచి టేస్ట్ వస్తుందండి. ఇట్లా మనము మొత్తం అంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ప్లస్ మనకి ఆ చికెన్ అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మేము కావాల్సిన రైస్ తీసుకుంటున్నానండి. 2 గ్లాస్ ఆఫ్ రైస్. నేను అది బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్ తీసుకుంటున్నాను. మనకి పులావ్కి నార్మల్ రైస్ అయితేనే బాగుంటాయండి. చూడండి, సాజీరా 1 టేబుల్ స్పూన్, పావు టేబుల్ స్పూను అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, 10 లవంగా, జాపత్రి, ఇలాచి, జాజికాయ పౌడర్ చేసుకున్నానండి. పావు టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే బిర్యానీ ఆకు ఒక 5, ఇదిగోండి, అవన్నీ తీసి పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం ఇందాక కలిపి మెల్ట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇట్లా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటే ఏంటంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. మనము తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా బాగా రోస్ట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కలిపి పక్కన పెట్టుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ పీసెస్ అన్నిటికీ మనం వేసిన పదార్థాలన్నీ పట్టి మంచిగా ఉంటుంది. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నేను పులావ్కి రైస్ ఎప్పుడైనా సరే నార్మల్ రైస్ తీసుకుంటే పులావ్ అనేది చాలా బాగుంటుందండి. మనం బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే మా నార్మల్ రైస్ కర్నూలు సోనా మైసూర్ తీసుకున్నానండి. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి చికెన్ అనేది. తర్వాత ఒక బాండి పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మసాలా సామాన్లన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి అట్లా కలిపి దాంట్లోని మనము చూడండి ఇట్లా ఆయిల్లోని కలపాలి. ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయింది, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా హీట్ అయింది ఆయిల్. ఇప్పుడు మనము ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకోవాలి. చూడండి, క్రిష్ కిచెను బోర్డు అనేది రెడీ చేశారు. ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేయాలండి. ఒక పావు టేబుల్ స్పూన్స్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 tablespoon garam masala powder, 1 tablespoon biryani masala, ఒక 3 చిన్న గరిటెతో 3 స్పూన్స్ పెరిగేసుకొని ఇది మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకోవడం వల్ల మనం పులావ్ రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా మనము చేసుకొని అదంతా కొంచెము ఫ్రై అయిన తర్వాత మనం పక్కన కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ వేసేయాలండి. వేసేసి ఒకసారి రైస్ కలుపుకోవాలి. చూడండి, రైస్ అనేది ఇట్లా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి.
ఈ రెండు మనం ఇట్లా కలుపుతూ కలపాలి. ఒక 2 టైమ్స్ కలిపిన తర్వాత మనము దీని ఇప్పుడు నేను 2 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కదండి, దీనికోసం మనము 4 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. చూడండి, వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. 4 గ్లాస్ తీసుకుంటే మనకి రైస్ కూడా చక్కగా మంచిగా పొడి పొడిలాడుతూ అవుతుందండి. ఇంకా వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోవద్దు, నేను చూపించిన విధంగానే తీసుకోండి. ఇప్పుడు మనం అంతా కలుపుకొని దాంట్లో పుదీనా వేసుకొని, పుదీనా అనేది మంచి ఫ్లేవర్ అండి, మింట్ ఫ్లేవర్ వస్తుంది. అట్లా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 10 to 15 minutes అట్లా ఉడికిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఒకసారి చూడండి, ఇంగోండి అయిపోయింది. ఇట్లా మనకి ఇట్లా మా రైస్ అనేది పొడి పొడిలాడుతూ పులావ్ రెడీ అయిపోయింది చూడండి. నోరూరించే గుమగుమలాడే చికెన్ ఫ్రై పులావ్ రెడీ అండి. చూడండి, ఒకసారి మీరు కూడా ఇట్లా ఈ విధంగా రెడీ చేసుకోండి. నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వెరైటీస్ కావాలంటే కూడా కామెంట్ చేయండి. నేను ఆ విధంగా మీకు చేసి అవి ఎలా తయారు చేసుకోలేదని మీకు పెడతాను. ఇట్లా పుదీనా మనం పైన గార్నిష్ చేసుకొని ఇట్లా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూడండి ఎట్లా ఉందో, పొడి పొడిలాడుతూ బాగుంది. చికెన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, గుమ్మగుమ్మలాడే చికెన్ ఫ్రై పులావ్ రెడీ అండి. మీ అందరి కోసం చూసేయండి. బాయ్ అండి. Please subscribe my channel.